హాయ్ ఫ్రెండ్స్, పైన కింద బస్సు ఎక్కు చూడండి. మా అన్నయ్య నేను హాయ్ చెప్పు, యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయమని చెప్పు. ఇప్పుడు పైన కూర్చున్నాం మేము. ఫ్రెండ్స్, ఇది మురుగాబు అంటారు. ఇది మురుగాబు సెంటర్. చిన్న పిల్లవాళ్ళ నుంచి పెద్ద పిల్లవాళ్ళకి బట్టలు దొరుకుతాయి. మంచి మంచి మోడల్స్, మంచి వెరైటీస్. దీన్ని కువైట్లో మురుగాబ్ ఏరియా అంటారు. చూసారా సిటీ ఎంత బాగుందో? దాన్ని ఫాలో చేయండి. ఫాలో చేస్తే మీ కువైట్లో ఎన్ని ఏరియాలు ఉన్నాయో, ఏమేమి ఉన్నాయో నేను అన్నీ మీకు యూట్యూబ్లో పెడతాను, సరేనా? ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి యూట్యూబ్ ఛానల్, సరేనా ఫ్రెండ్స్? చూడండి కువైట్ ఏరియా ఎంత బాగుందో. సపోర్ట్ చేయండి, ఓకేనా?